పశ్చిమ గోదావరి జిల్లా రాజకీయం వేడెక్కుతోంది. నియోజకవర్గాల వారీగా సిట్టింగ్ ఎమ్మెల్యేలపై అసంతృప్తులు, వారికి వ్యతిరేకంగా అసమ్మతి నేతల ఆందోళనతో తెలుగుదేశం పార్టీ కంచుకోటలో కాక పుట్టుకొస్తోంది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, అరడజనుకు పైగా నేతలపై అవినీతి ఆరోపణలతో పాటు అసంతృప్తి వెల్లువెత్తుతూ ఉండడంతో వారి అభ్యర్థిత్వాలను పెండింగ్లో పెట్టింది అధిష్టానం. దీంతో సిట్టింగులకు కంటి మీద కునుకే లేకుండా పోతుంటే ఆశావహులు అలు పెరగకుండా టికెట్ ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు.
తెలుగుదేశం పార్టీ కంచుకోట పశ్చిమ గోదావరి జిల్లాలో ఆ పార్టీకి ఎదురుగాలి వీస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వన్ సైడ్గా జిల్లా ప్రజలు పార్టీకి పట్టం కట్టారు. అయితే అక్కడి నేతల్లో పలువురు మాత్రం ప్రజలు పార్టీ ప్రయోజనాలను పక్కన పెట్టి సొంత అజెండాతో ముందుకు పోయారు. ఆ ఎఫెక్ట్ ఇప్పుడు వారిపై రిఫ్లెక్ట్ అవుతోంది. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఇప్పటి వరకు ఎమ్మెల్యేలు చేసిన తప్పులన్నీ ఫోకస్ అవుతున్నాయి. వారిపై ప్రజల్లో, పార్టీలో ఉన్న అసంతృప్తి సిట్టింగ్ సీటుకు ఎసరుపెట్టే పరిస్థితి కనిపిస్తోంది. అలాంటి నియోజకవర్గాల్లో కాకరెప్తున్న సెగ్మెంట్ నిడదవోలు, పోలవరం, గోపాలపురం ముందున్నాయి. నిడదవోలులో సిట్టింగ్ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావుకు తిరిగి టిక్కెట్ ఇచ్చే అంశాన్ని పెండింగ్లో ఉంచారు. ఇప్పటికే అసమ్మతి నేతలు ఆ నేత మాకొద్దంటూ అధినేత చంద్రబాబుకు ఫిర్యాదులు గుప్పించారు. పార్టీ కార్యకర్తలను పట్టించుకోకుండా కుటుంబ సభ్యులకే ప్రాధాన్యం ఇస్తూ ఇటు పార్టీని అటు కేడర్ని దెబ్బతీశారనేది శేషారావుపై ప్రధాన ఆరోపణ. దీంతో శేషారావు కాకుండా సామాన్య కార్యకర్తకు టిక్కెట్టు కేటాయించినా గెలిపించుకు తీరతామని నియోజకవర్గ నేతలంతా పార్టీ అధినేతకు చెప్పుకొచ్చారు. మరోపక్క పోలవరం నియోజకవర్గంలోనూ ఇదే పరిస్థితి. సిట్టింగ్ ఎమ్మెల్యే మొడియం శ్రీనివాస్కు టిక్కెట్టు కేటాయించొద్దని నియోజకవర్గ నేతలు గళమెత్తుతున్నారు. సదరు నేతలంతా ఎంపీ మాగంటి బాబుకి, జిల్లా పార్టీ అధ్యక్షురాలు తోట సీతామహాలక్ష్మికి ఫిర్యాదు చేయడంతో పోలవరంలోనూ రాజకీయం వేడెక్కింది. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పోలవరం ప్రాజెక్టు నిర్మాణం జరుగుతున్న నియోజకవర్గం నుంచి అసమ్మతి నేతలు క్యూ కట్టడం ఇప్పుడు పార్టీకి పెద్ద తలనొప్పిగా మారింది. అయితే ఇప్పటికీ ముప్పై సార్లు పోలవరం ప్రాజెక్టు సందర్శించిన సీఎం చంద్రబాబుకు లోకల్ లీడర్లు అప్పట్లోనే ఎందుకు ఫిర్యాదు చేయలేదని ఎమ్మెల్యే వర్గం ప్రశ్నిస్తోంది ఇప్పుడు. ఇక గోపాలపురం నియోజకవర్గం నుంచి నేతలు భారీగా సీఎంను కలిసి తమ అసంతృప్తి వెళ్లగక్కారు. సిట్టింగ్కు అవకాశం ఇస్తే తమతో పాటు చాలామంది టీడీపీ మద్దతుదారులు పార్టీకి దూరమయ్యే అవకాశం ఉందని విన్నవించుకున్నారు. ఎన్నికల సమయంలో కింది కేడర్కి ఇచ్చే విలువ ఎన్నికలైన తర్వాత ఇవ్వకపోవడం, సొంత కార్యకలాపాలకే పరిమితం అవడం వల్లే నిడదవోలు, గోపాలపురం, పోలవరం, కొవ్వూరు వంటి నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలపై అసంతృప్తికి కారణమన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో సిట్టింగులను మార్చడం ఖాయమని, అందుకే టీడీపీ అధినేత వివిధ నియోజకవర్గాల అభ్యర్థుల ప్రకటనను పెండింగ్లో పెట్టారంటున్నారు. ఏదేమైనా గత ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేసిన పశ్చిమలో ఈసారి సైకిల్ ఎలా పరిగెడుతుందో చూడాలి.